హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. చాలా టేస్ట్గా ఉండిద్ది. ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత మన 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలండి. ఆ తర్వాత రాళ్ళుప్పు కొద్దిగా వేసుకోవాలండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 3 కోడిగుడ్లు ఉడకబెట్టుకొని అడపెట్టుకున్నానండి. 2 పెద్ద ఉల్లిపాయలు కోసుకోవాలి సన్నగా. ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలండి. ఇవి మంచిగా వేగించుకుంటూ ఉండాలండి. వేగించుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి వేగుతాయి కదండి. మనం వేసుకున్న పేస్ట్ని వెల్లుల్లి కారంని కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలండి. ఆ తర్వాత కోడిగుడ్డులు నేను ఇట్లా హాఫ్ హాఫ్ చేసానండి ఉడకబెట్టుకునేవి, వాటిని కూడా ఇందులో వేసుకోవాలండి. ఇది మనకి నోరు ఏం బాగోలేనప్పుడు చేసుకొని తింటే టేస్ట్గా ఉండిద్దండి, బాగుండిద్ది. వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉండిద్దండి. వీడియో నచ్చి